ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టెల్ మీడియా తెలుగు న్యూస్ కు స్వాగతం.
నమస్తే, welcome to tell media. నేను మీ కరుణాకర్. ఈరోజు రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలంలోని మాదారం గ్రామంలో 765kV high tension line అనేది అలైన్మెంట్ మార్చాలంటూ ఇక్కడ కొంతమంది రైతులు కడ్తాల్ మండలంలో గత 12 రోజులుగా దీక్ష నిర్వహిస్తున్నారు. సో ఇక్కడ జరుగుతున్నటువంటి అసలు వీళ్ళ ప్రాబ్లం ఏంటి అనేటటువంటి విషయాన్ని వీళ్ళ మాటల్లో, రైతుల మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఓకే, అసలు ఏంటి మీకు ఇక్కడ ప్రాబ్లం ఏంటి ఇక్కడ ఉంది?
ఏదైతే బీదర్ నుంచి 765kV Maheshwaram వెళ్తుందో, ఈ లైన్ గ్రీన్ జోన్లో కాకుండా ఈ రెడ్ జోన్లో వేస్తూ ఉన్నారు.
ఓకే ఓకే
గ్రీన్ జోన్లో ఎందుకు వేయట్లేదంటే అక్కడ ఒక పెద్ద పెద్ద వెంచర్లు ఉన్నారు. ఒక బడా బాబులు వాళ్ళు ఏదైతే ఉందో వాళ్ళ ఒక అండదండలతోటి వారి యొక్క వెంచర్ల మీద రాకుండా ఈ యొక్క పేద రైతుల పైన రెడ్ జోన్లు వేసేసి ఈ పేద రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు.
okay okay
ఏదైతే ఈ రైతులను పొలాల నుంచి బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి మరీ వేస్తా ఉర్రు.
okay
ఇప్పుడు ఎకరా అద్దెకున్నటువంటి పేద రైతులు నా పొలంలోకి పోతే ఎట్లా అని చెప్పేసి వాళ్ళు పోయి అడ్డుకుంటే వారిని మరి మిమ్మల్ని పోలీసులను తెచ్చైనా సరే, మిమ్మల్ని జైలుకు పంపించైనా సరే, కానీ మేము మాత్రం ఈ అలాట్మెంట్ ఆపమని చెప్పేసి చాలా బెదిరిస్తారు, భయభ్రాంతులకు గురి చేస్తారు వీళ్ళంతా రైతులు.
okay okay
అదేవిధంగా చూస్తే మక్తమాదారంలో కేవలం విలేజ్కి ఒక 20 మీటర్ దూరంలో వేస్తారు పోలు.
okay
20 metre దూరంలో అడిగితే మాకు రూల్స్ ఇలాగనే ఉన్నాయి, మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి, మా రూల్స్ ప్రకారం మేము మూవ్ అవుతున్నాం అని చెప్పేసి అక్కడికి వచ్చినటువంటి గ్రేడ్ ఆఫీసర్లు చెప్పడం జరుగుతుంది.
ఓకే, అయితే ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఇప్పుడు ఏదైతే హైటెన్షన్ లైన్ ఉందో అది స్ట్రైట్ వెళ్ళాల్సింది మీ గ్రామంలోకి వచ్చింది అంటారా?
అదే ఏదైతే ఇక్కడ బీదర్ నుంచి మహేశ్వరం మిర్ఖాన్పేట దగ్గర ఉన్న పవర్ ప్లాంట్కి వెళ్తుంది, ఇది స్ట్రైట్ గా వెళ్లకుండా దీన్ని ఏం చేస్తారు అంటే స్ట్రైట్ గా వెళ్తే బడాబాబుల వెంచర్ల పట్టి పోతున్నాయి. వాళ్ళ వెంచర్లను కాపాడడానికే ఈ యొక్క రెడ్ జోన్ లో తిప్పేస్తారు, ఉల్టా తిప్పేస్తారు.
ఓకే
ఇటు మాదారం టచ్ చేసుకుంటూ కర్తాలకు పోయి టోల్ ప్లాజాకి వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తిప్పుతారు.
ఓకే,
అసలు ఈ వంకర్ వంకర్ తింకర్ లైన్లు ఏందో అర్థమైతా లేదు. ఓన్లీ ఆ బడాబాబుల వెంచర్ల పట్టి పోకుండా ఆపుకోవడానికే ఈ పేద రైతుల పొలాలకు వెళ్ళి పెట్టి వేస్తారు.
ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ లైన్ అనేది చాలా వరకు వేస్తా ఉన్నాను, ఆల్రెడీ చూస్తున్నాము. సో మరి ఇప్పుడు మీ పరిస్థితి ఏంటంటారు? మరి
మా పరిస్థితి ఒకటే అన్న, ఈ యొక్క రైతులకు ఈ యొక్క జీవనోపాధి, దీంట్లోంచి కరెంటు పోయినాక మార్కెట్ వాల్యూ తగ్గిపోతుంది. ఒక లోన్ తెచ్చుకొని బతకాలన్నా మేము బతకలేకపోతుంటాం. ఇక మాకు ఉరితాళ్ళు తప్ప ఇక ఏం లేదు. మేము సామాన్యమైన వస్తాం కానీ ఈ కరెంటును మాత్రం పోనీయలేం. స్థానిక అధికారులకు విన్నవించుకున్నాం, కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం. ఈ యొక్క కడ్తాల్ మండలంలో ఈ యొక్క రైతు బాధితులు మొత్తం 765 బాధితులు అంతా కలిసి కడ్తాల్ మండల కేంద్రం ఊర్లో రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది.
కొంతమంది మద్దతు ఇస్తారు. ఇక స్థానికటువంటి అధికారంలో ఉన్నటువంటి నాయకులు అండదండలు ఇట్లా ఈ యొక్క కాంట్రాక్టర్ కు బేసిక్ గా ఉన్నట్టు మాకు కనపడతా ఉంది. ఎందుకంటే ఒక రైతులు చేస్తున్నటువంటి దీక్ష గిట్లా ఒక స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ యొక్క నాయకులు గిట్లా వచ్చి సంఘీభావం తెలుపలేకపోతున్నారు. దాన్ని చూస్తే మాకు అర్థమవుతుంది ఈ యొక్క వారి యొక్క అధికారంలో ఉన్నటువంటి నాయకుల అండదండలతోటే ఇది నడుస్తుందని చెప్పేసి మాకు క్లారిటీ క్లుప్తంగా అర్థమవుతుంది.
ఓకే, మీ సమస్య ఏంటి?
మాది మక్త మాదారం బండి జంగయ్య.
ఓకే ఓకే
మేము 5 మంది అన్నదమ్ములం. బండి భిక్షపతి, ఆయనకి ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఓకే ఓకే
మళ్ళీ ఆయన తర్వాత ఆయన బండి జంగయ్య, నాకు ఒక బిడ్డే. మరి మళ్ళీ ఆయన తర్వాత ఇంకో చంద్రమైలి, ఆయనకి ఇద్దరు బిడ్డలు. బండి నాగేష్కు ఇద్దరు కొడుకులు, బండి కృష్ణయ్యకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఓకే
ఆయన పరిస్థితి ఏంది మరి? మాకు ఉండేదే 3 ఎకరాలన్నర పొలం. 3 ఎకరాలన్నరలా ఉండేది మొత్తం రోడ్డు, అది లైన్ వస్తుంది. ఆ లైన్ వచ్చినాక మా పరిస్థితి ఏంది, మా జీవితం ఏంది? మాకు ఉండేదే గాయంత పొలం చూసుకొని మేము దాని మీద ఆధారపడి ఉండం. మా మరి ఎట్లా బతకాలి, మేము ఏం కావాలి, మా పరిస్థితి ఉండేది పోయినాక మేము ఏం చేయాలి? మొత్తం రోడ్డు మొత్తం అందులోకెళ్ళే వస్తుంది లైన్. మేము ఎట్లా బతకాలి, మా పరిస్థితి ఏంది మరి?
ఓకే.
ఇట్లా ఉంది మరి.